హాయ్ అండి, welcome to Kavitha lifestyle. అందరూ ఎలాగున్నారు? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా పండగ అంటేనే అంత హడావిడిగా ఉంటుంది కదా. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మనము రాత్రి నైట్ అంతా క్లీన్ చేసేసుకొని ముగ్గులన్నీ పెట్టేసుకున్నాము. ఇంక ఉదయాన్నే పనులు ఎక్కువ ఉంటాయని చెప్పేసి ముందు రోజు అన్నీ పూర్తి చేసేసుకుంటాము. మనం ఇంకా పండగ అంటేనే ఓలిగలు అయితే గుర్తుకొస్తాయి. ఓలిగలు అంటే భక్ష్యాలండి, మనకు ముందుగానే గుర్తుకొచ్చేది అవే. నేను ఒకటిన్నర కిలో వరకు కందిపప్పు అయితే తీసుకున్నాను, శనగపప్పు అయితే తీసుకోవట్లేదు. కొంతమందికి పడవని ఉద్దేశంతో నేనైతే ఎక్కువ వరకు కందిపప్పు భక్ష్యాలే చేసేసుకుంటాను. ఇలా ఒకటిన్నర కిలో వరకు కందిపప్పు తీసేసుకొని ఇంకా స్టవ్ పైన క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ముందుగా అగ్నిదేవునికి నమస్కరించేసుకొని అంతా మంచి జరగాలనే ఉద్దేశంతో ఇంకా స్టవ్ వెలిగించేసుకున్నాను. ముందుగా మనం స్టవ్ పైన బ్యాలకు పెట్టేసుకున్నాం కదా, కందిపప్పు ఉడికేలోపు మనము పేనీ రవ్వ అయితే తడిపేసుకోవాలి. పేనీ రవ్వ అంటే భక్ష్యాలు చేసుకోవడానికి బాగా పనికొస్తుంది, సాగ ఇది కూడా మంచిగా అవుతుందండి. ఇందులోకి కొద్దిగా పసుపు వేసేసుకోవాలి. పసుపు వేసేసుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోసేసుకొని మనము ఈ పేనీ రవ్వ మంచిగా కలిపేసుకోవాలి. నేను ఎటువంటి ఆయిల్ అయితే యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ముందుగా ఫస్ట్ పిండి బాగా నానాలనే ఉద్దేశంతో ఆయిల్ అయితే యాడ్ చేయట్లేదు. ఇలాగే వాటర్తో తడిపేసుకొని మనము పక్కన పెట్టేసుకోవాలి. కొద్దిగా కిచెన్కి పక్కన దూరంగా పెట్టేసుకోవాలండి, ఎందుకంటే మనం కిచెన్లో ఆనియన్స్ అవి ఇవి కట్ చేస్తుంటాం కదా, ఓలిగలు సరిగ్గా రావని ఉద్దేశంతో నేనైతే పక్కన దూరం పెట్టేసుకున్న డైనింగ్ టేబుల్ సైడు. తర్వాత మనము రైస్ కోసం అయితే బియ్యం నానబెట్టి పెట్టేసుకున్న. ఒక గిన్నె వచ్చేసి మనం చిత్రాన్నానికి ప్రిపేర్ చేస్తున్న, ఒక గిన్నె మామూలుగా వైట్ రైస్ కోసమే ప్రిపేర్ చేసేసాను. ఈలోగా మనకి కందిపప్పు కూడా ఉడకబట్టేసింది చూసారా. కందిపప్పు చాలా మంచిదండి, శనగపప్పు కూడా మంచి టేస్ట్ ఉంటుంది, కానీ కొంతమంది పడదని ఉద్దేశంతో నేను మా ఇంట్లో ఎక్కువ వరకు కందిపప్పుతోనే మనం భక్ష్యాలు అయితే చేసేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటాయి, ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి కందిపప్పుతో కూడా ఒకసారి. ఇలా బాగా ఉడికిపోయాయండి. అవి ఉడుకుతూ ఉన్నాయి కదా, మనం పూజకి ప్రిపేర్ చేసేసుకుందాం అని చెప్పేసి నేను ముందుగా వచ్చి పూజ సామాన్లన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ముందు రోజే కొద్దిగా కుదరట్లేదండి, ఇంట్లో చుట్టాలతో బంధువులతో హడావిడిగా అయితే ఉంది కదా, అందుకని కుదరక కొద్దిగా నేను లేట్ అయిపోయింది. ఇక్కడ కందిపప్పు ఉడికే లోపల పూజ సామాన్లన్నీ క్లీన్ చేసేసుకున్నాను. చూసారా, ఇట్లా పలుకులాగా ఉన్నప్పుడే మనము ఎసురంతా వంపేసుకోవాలి. ఇలా ఒక గిన్నెలోకి అయితే ఎసురు వంపేసుకుంటున్నాను. ఇది కందిపప్పు తొందరగానే ఉడికిపోతుందండి, ఎక్కువ టైం అయితే పట్టదు. కిలోన్నర కందిపప్పు తీసుకుంటే కిలోన్నరకి కొద్దిగా ఎక్కువ బెల్లం తీసుకున్నాను, ఎందుకంటే కొద్దిగా స్వీట్నెస్ రావడానికి. ఇంకా లేదు మేము కరెక్ట్గానే అంత పెద్ద స్వీట్ తినమనుకుంటే నేను ఒక గ్లాస్ కందిపప్పుకి ఒక గ్లాస్ బెల్లం కరెక్ట్ కొలతండి. అలా మీరైతే తీసేసుకోండి, బాగా వస్తుంది. తర్వాత చూసారా, ఇంకా అదే కట్టు ఉంటుంది కదా, అంటే ఎసురు, అందులోకే తగినంత చింతపండు, ఉప్పు, కారం, అలాగే రసం పొడి వేసేసుకుంటున్నాను. ఈ రసం భలే టేస్టీగా ఉంటుందండి, ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. కందిపప్పు వార్చిన నీళ్ళతో ఇలా రసం పెట్టేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇందులోకే ఉల్లిపాయ, టమాటా కట్ చేసి వేసేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇంకా తాలింపు కూడా పెట్టేసుకుంటే మనకు రసం రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పండగ పూట నాలుగు చేతులున్నా కూడా మనకి తక్కువ వస్తుందండి. ఉదయం పూటలో అంత హడావిడిగా అయితే ఉంటుంది. ఇలా రసం అయితే ప్రిపేర్ అయిపోయింది. మనం తర్వాత ఉర్లగడ్డ తాలింపుకైతే వేసేసుకున్నాము. ఇలా కట్ చేసేసి కొద్దిగా ఉప్పు వేసేసుకున్నాను. ఉప్పు వేసేసుకున్న తర్వాత ఇంకా ఒక్క రెండు మూడు విజిల్స్ రాసిస్తే సరిపోతుంది. ఈలోగా మనకి ఉడికిపోయి ఉంది కదా పప్పు బెల్లము, అది వేసేసుకుంటున్నా అండి పూర్ణం కోసము. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ కావాలి. మెత్తగా అయితేనే భక్షాలు అనేది చాలా బాగా వస్తాయి. సరిగ్గా మనకి పలుకులు పలుకులు ఉందంటే ఓలిగలు మధ్యలో హోల్స్ లాగా పడి రావు సరిగ్గా. అందుకే ఖచ్చితంగా ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఉల్లగడ్డ తాలింపుకైతే కొద్దిగా ఆయిల్ వేసేసుకున్నాను. కొద్దిగా ఎక్కువే పడుతుందండి తాలింపు కోసం, కానీ టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలా తాలింపు దినుసులన్నీ వేసేసుకున్నాను. అదే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఇంకా పొడువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు. కొన్ని ఉల్లిపాయలు కూడా ఎక్కువగానే పడుతుంది తాలింపుకి. అలా ఎక్కువ పడితేనే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇందులోకి కొద్దిగా పసుపు వేసేసి ఇంకొకసారి కలిపి మూత పెట్టేసుకోవడమే, చాలా బాగా మగ్గిపోతుంది. తర్వాత అక్క ముందు రోజే చింతపండు పులిహోరకి చింతపండు గుజ్జు ముందు రోజే తయారు చేసి పెట్టేసుకున్నాము. ఇంకా అది ఇక్కడ అయితే అక్క స్నానం చేసుకొచ్చిన తర్వాత కలుపుతుంది. ఎందుకంటే మనము దేవుడికి నైవేద్యంగా పెడుతున్నాం కాబట్టి చాలా నిష్ఠగా చేసేసుకోవాలనేది ఉద్దేశం నాదండి. తర్వాత ఇంకా ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఉప్పు, అలాగే కారం, తగినంత కారం వేసేసుకొని ఇంకా కలిపేసుకోవడమే. మనం ఇవన్నీ ముందుగానే మనము ఉర్లగడ్డలకి పొట్టు తీసి పెట్టేసుకుంటాం కదా, అదంతా ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఇంకొకసారి బాగా కలిపేసుకుంటే టేస్టీ టేస్టీగా ఉండే ఉర్లగడ్డ తాలింపు రెడీ అండి. భక్షాల్లోకి నంజుకోవడానికి సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి కాంబినేషను. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇది దోశల్లోకి కూడా సూపర్గా ఉంటుందండి. చపాతీ, రోటీలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత అక్క ముందుగానే చింతపండు పులిహోర కలిపి పెట్టింది కదా, అందుకు తాలింపుకైతే తగినన్ని శనక్కాయ విత్తనాలు వేసేసుకుంది, ఆయిల్ పోసేసుకొని తాలింపు దినుసులన్నీ వేసేసుకుంది. ఇందులోకి కొన్ని జీడిపప్పు, పచ్చిమిరపకాయ, అలాగే కరివేపాకు వేసేసుకొని ఇంకొకసారి లైట్గా వేయించేసుకుంది. ఇందులోకే కొద్దిగా పసుపు, ఆల్రెడీ ఇంతకుముందు రైస్లోకే కొద్దిగా పచ్చి పసుపు యాడ్ చేసేసింది. కొద్దిగా కరివేపాకు చేసి వేడన్నంలోకి కలిపి పక్కన పెట్టేసుకుంది. తర్వాత తాలింపు దినుసులన్నీ ఇలా ఫ్రెష్గా చేసుకుంటే బాగుంటుంది. మనం చెనక్కాయ విత్తనాలు తినేటప్పుడు కరకరలాడతాయని చెప్పేసి ఇలా అప్పటికప్పుడు తాలింపు వేసేసుకుంది. ఇంకా చింతపండు గుజ్జు ఒక నెల రోజులు రెండు నెలలు అయినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఉంటుందండి, మిగిలిపోయినా కూడా అంత టేస్టీగా ఉంటుంది చింతపండు పులిహోర. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా ముందుగానే నేను పిండి తడిపి పెట్టుకున్నా కదా పేని రవ్వ, అది బాగా నానిపోయింది. చూసారా ఎంత చక్కగా నానిందంటే అంత చక్కగా నానిందండి. నేను ఇందులోకి ఎటువంటి మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఇలా పేని రవ్వతోనే సూపర్గా వస్తుంది. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ఇంకా భక్షాలు అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. తగినంత కొద్దిగా పిండి తీసేసుకున్నాను. తీసేసుకొని నాకు పిడికలు ఎంతవరకు ఉంటుందో అంతవరకు ముద్ద తీసేసుకొని నేను చేసేసుకుంటాను. ఇందులోనే కొంతమంది చిన్న సైజ్ చేసేసుకుంటారు, అరిచేయి వెడల్పే. కొంతమంది ముద్ద భక్షాలని ఇటు సైడ్ నంద్యాల సైడ్ అయితే బాగా చేసుకుంటారు, చాలా ఫేమస్. అవైనా చేసేసుకోవచ్చు. నేనైతే రేకు భక్షాలే చేస్తానండి. ముద్ద భక్షాలు అయితే మా ఇంట్లో పెద్దగా ఇష్టపడరు. రేకు భక్షాలు చేసుకోవడమే మాకైతే అలవాటు. నాకైతే అవే కూడా వస్తాయి, కానీ అవే ఇష్టంగా కూడా తింటాయి. కానీ చాలా టేస్టీగా ఉంటాయండి ఇవైతే. ఇంక ఇలా పైన కొద్దిగా ఆయిల్ వేసేసి మనం చపాతీలు తిక్కే కర్రతో ఒక్కసారి ఇలా తిక్కేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా బాగా వస్తాయి. ఇంకా పైన కొద్దిగా ఆయిల్ వేసేసుకోవడమే. నెయ్యితో కాల్చుకున్న చాలా టేస్టీగా ఉంటాయి. దేవుడి నైవేద్యానికి మాత్రం నేను ఓన్లీ నెయ్యితో మాత్రమే కాల్చి దేవుడికి నైవేద్యంగా సమర్పించుకుంటాను. చూసారా ఎంత చక్కగా విడిపోతుందో. అందులో దోశల పెన్నం నాన్ స్టిక్ కాబట్టి చాలా బాగా వస్తుంది. ఇనుప పెన్నాలు కూడా, అదే ఐరన్ పెన్నాలు కూడా ఉంటాయి కదా, అందులో కూడా బాగా వస్తుందండి. కానీ కొద్దిగా ఈ మధ్య అది బాగా అతక్కపోతుంది, అందుకని నేను అది వాడట్లేదు. ఇంకా ఇలా ఓలిగలు అయితే ప్రిపేర్ అయిపోయి చూసారా ఎంత బాగా వచ్చినాయో అండి. సూపర్ అంటే సూపర్గా వచ్చాయండి ఓలిగలు. ఇంకా తర్వాత మినపప్పు గారెలు అయితే వేస్తుంది అక్క. ఇలా ఆకు మీద తట్టి వేస్తుంది. ఆకు మీద తట్టి వేయడం వల్ల గారెలు చాలా టేస్టీగా ఉంటాయంట. అక్క ఇలా గారెలు వేసేస్తుంది. నేను పక్కన భక్షాలు అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా దేవుడికి ఎన్ని కావాలో అన్నీ నైవేద్యంగా చేసేసుకున్నాను. ముద్ద భక్షాలు కొన్ని చేసుకొని మామూలుగా విడిగా కొన్ని చేసేసుకున్నాను అండి. తర్వాత పూజకి లేట్ అవుతుంది కదా అని చెప్పేసి తొందర తొందరగా మిగతా వాటివన్నీ చేసేసుకొని పిండి వంటలు, అలాగే మనకి నైవేద్యానికి ఏవేవి కావాలో అవన్నీ ప్రిపేర్ చేసేసుకొని ముందుగా నైవేద్యం పెట్టేస్తే, పూజ చేసేస్తే ఇంకా మిగతా పనులు చేసేసుకోవచ్చు. ఇంకా పిల్లలు కూడా చాలా లేట్ అయిపోతుంది కదా, అంతసేపు ఆకలికి ఆగలేరండి పిల్లలు. పండగ పూట కూడా అందులో మనం చేస్తూ ఉండి ఇలా మనకు పనులు హడావిడిలో ఇదే సరిపోతుంది. అందుకని ముందుగా దేవుడికి నైవేద్యంగా కొన్ని కొన్ని చేసి అయితే అన్నీ పెట్టేసుకొని మిగతా పని చూసేసుకుందాం అని చెప్పేసి ముందు పూజా రూమ్లోకి వచ్చేసి నైవేద్యాలు అయితే పెట్టేసుకున్నాను.
ఇలా ఎడబెట్టేసుకున్న రెండు ఎడలు అయితే పెట్టేసుకుంటామండి. సింగిల్ అయితే పెట్టను నేను ఎప్పుడు. ఇలా రెండు ఎడలు పెట్టేసుకొని ఇంకా అమ్మకి ధూప దీప నైవేద్యాలు అయితే పెట్టేసుకొని అమ్మకన్నీ సమర్పించేసుకున్నాను. అమ్మ తల్లి అందరినీ చల్ల కాపాడు తల్లి అని చెప్పేసి ఇంకా అమ్మవారిని అయితే నమస్కరించేసుకున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇలాంటి సంక్రాంతి పండుగలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అక్కడ మా అమ్మాయి చిట్టి అండి పేరు, ఇంకా అందరితో మాట్లాడుతూ ఉంది. ఇక్కడ భోంచేద్దామనే ఉద్దేశంతో అందరం ఇలా హ్యాపీగా అందరం కూర్చొని అయితే తింటామండి. టేస్టీగా ఉండే బొబ్బట్లు అనొచ్చు, ఓలిగలు, భక్షాలు, ఎన్ని పేర్లు ఉన్నాయండి. ఒకటే వంటకి ఎన్ని పేర్లు ఉన్నాయి చూసారా. ఇలా మా వంటలు అయితే ప్రిపేర్ చేసేసుకొని తింటున్నాం. మీరేం చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి పండుగలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇదండి ఇవాల్టి మా సంక్రాంతి స్పెషల్ వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.